అందరికీ ప్రైజ్ the lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా పరలోకపు తండ్రి, పరిశుద్ధమైన ప్రభా, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవా, యుగ యుగములకు సజీవుడైన తండ్రి, ఉన్నవాడు అనువాడు, వాగ్దానాలు ఇచ్చి నెరవేర్చే దేవుడు, నిబంధనను స్థిరపరచేవాడుగా, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడుగా మాకు మీకు స్తోత్రం. సమయంలో తండ్రి, మరి మీ దాసురాల్ని ఏ ఉద్దేశంతోనైతే మీరు నిలవబెట్టుకున్నారో ఆ ఉద్దేశాన్ని మీరు నెరవేర్చుకోండి తండ్రి. మీరు సర్వాధికారివి, సర్వశక్తి గల దేవుడు, సర్వోన్నతమైన స్థలంలో నివసించేవాడు తండ్రి. బలహీనమైన బలహీనమైన ఘటములను మీరు బలపరిచి మీ రాజ్యవ్యాప్తి కొరకు మీరు వాడుకోవాలన్న ఉద్దేశాన్ని బట్టి మీకు స్తోత్రం. సమయంలో ప్రభా, సమయాన్ని దీవెనకరంగా చేయండి. మీ దాసురాలను సిలువ చాటున మరుగుపరచండి, మీ తలంపులు ఇవ్వండి. ఈ వాక్యం విని ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. నమ్మదైన ప్రభా, మీ ఏర్పాట్లో ఉంచుకొని మీ చిత్తాన్ని మా ద్వారా మీరు నెరవేర్చుకుని మీ నామాన్ని వహించుకోవాల్సిందిగా వేడుకుంటున్నాను. ఆదరణ లేకుండా ఉన్న వాళ్ళను మీరు ఆదరించండి, ధైర్యపరచండి. ఎంతమంది అయితే నిరాశలో నిస్పృహలో ఉంటున్నారో వాళ్ళని బలపరచండి. కానీ నువ్వు సర్వశక్తి గల దేవుడు, సర్వాధికారి, మీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. కాబట్టి ప్రభా మీకు వందనాలు. గుమ్మములారా మిమ్మల్ని మీరు లేవనెత్తుకొనుడి అంటున్నారు. ఈ మంచి కార్యం చేయుటకై బలము తెచ్చుకున్నారు. నెహెమ్యా రెండులో మీరు సెలవిచ్చినట్లు, అవును ప్రభా, మరి మంచి కార్యం చేయుటకై మేము బలం తెచ్చుకోవటానికి కొరకు మాకు సహాయం చేయండి. నన్ను బలపరచువానిని బట్టి నేను సమస్తము చేయగలను అన్నారు. అవును ప్రభా, మీరు మమ్మల్ని బలపరిచే దేవుడు, నిలబెట్టే దేవుడు, ఆశీర్వదించే దేవుడు, వాడుకునే దేవుడు. కాబట్టి నేను నిలబెట్టిన మీరు నిలబెట్టిన వాళ్ళకి మీరు బలం కలుగజేసే దేవుడు. కాబట్టి మీకు స్తోత్రం. సమయంలో దాని మీద ఆశ్రయాన్ని మీరు బలపరిచి మీరే వాడుకోమని యేసుక్రీస్తు ప్రభువారి గారి మీ నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మన దిన పాఠంలోకి వస్తాం. నెహెమ్యా రెండో అధ్యాయము, నెహెమ్యా రెండు పదిహేడు చివర్లో, పద్దెనిమిది చివర్లో మనం చదువుదాం. యెరూషలేము యొక్క ప్రాకారంలో మరలా కట్టుదము రండి. తర్వాత ఈ మంచి కార్యం చేయుటకై బలము తెచ్చుకునేది. ఇక్కడ మనము రెండు విషయాలు చూస్తా ఉన్నాము. యెరూషలేము యొక్క ప్రాకారంలో మరలా కట్టుదాము రండి. యెరూషలేము దేవుడు కోరుకున్న స్థలం, దేవుని యొక్క అనాది సంకల్పంలో దేవుడు ఏర్పరచుకొని నిలవబెట్టిన స్థలం. తర్వాత అక్కడ మందిరము పడిపోయినప్పుడు తిరిగి అది కట్టబడాలనేది దేవుని యొక్క కోరిక. కాబట్టి దేవుడు అనేక మందిని వాడుకుంటూ ఆ యొక్క గోడలు కట్టుకుంటూ వచ్చాడు, ప్రాకారాలు నిలబెడుతూ వచ్చాడు. ఈ మంచి కార్యం చేయుటకై బలము తెచ్చుకున్నాడు. నీవు నేను కూడా దేవుని ఆలయంగా పిలబడే నీవు నేను ఈ ఆలయంలో దేవుడు నివసిస్తున్నాడు. కాబట్టి మనము కూడా మన ఆత్మీయ జీవితాన్ని బాగు చేసుకుంటూ దేవుని రాకడను అపేక్షిస్తూ ముందుకు సాగ సాగే వారంగా ఉండాలి.
కాబట్టి మన ఆత్మీయమైన జీవితంలో ఎక్కడైతే మన ప్రాకారాలు కూలిపోయి ఉంటున్నాయో, ఎక్కడైతే మనం పడగొట్టబడి ఉన్నాయో, మనకు తెలియకుండా ఎక్కడైతే మనము దేవునికి అవమానకరంగా జీవిస్తున్నామో ఒకసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఎందుకంటే నిన్నటి రోజు మనము మోషే విషయంలో చూస్తూ వచ్చాం. మోషే ఒక తండ్రిగా తను కొన్ని విషయాలు చేసే విషయం ఒక విషయంలో ఫెయిల్ అయిపోతూ వచ్చాడు. కాబట్టి దేవుని యొక్క ఉగ్రత అక్కడ మండుకుంటా వచ్చింది. దేవుడు మోషేని చంపాలని చూస్తా వచ్చాడు. ఎందుకంటే దేవుని యొక్క చిత్తము, దేవుని పని దేవుని యొక్క చిత్తానుసారంగా జరిగించబడాల. నీవు నేను కూడా దేవుని ఆలయంగా మనల్ని దేవుని ఈ లోకంలో మనల్ని పెట్టుకున్నాడు. సజీవ రాలంగా కదా, ఆయన యొక్క ఆలయంగా నీవు నేను పరలోకంలో సజీవమైన రాలంగా మన నీవు నేను కట్టబడాల్సిన దీంట్లో ఉన్న మనము ఈ లోకంలో దేవుని ఆలయంగా దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క స్వరూపాన్ని నువ్వు నేను అనేకులకు చూపించే వారంగా ఉన్నాను. కాబట్టి మన యొక్క ప్రాకారాలు ఎక్కడైతే పడిపోయి ఉంటున్నాయో అవి మనం బాగు చేసుకున్నాం. ఎందుకంటే రెండో అధ్యాయం నాలుగో అధ్యాయం రెండో రెండో నాలుగో అధ్యాయం రెండో వచనంలో షోమ్రోను దండవారి ఎదుటను తన స్నేహితుల స్నేహితుల ఎదుటను దుర్బలులైన యూదులు ఏం చేదురు, తమంతట తామే ఈ పని ముగింతురా. మనం ఎవరమంట? దుర్బలులైన యూదులు. కాబట్టి తమంతట తామే ఈ పని ముగింతురా, బలులు అర్పించి బలపరుచుకుందరా, ఒక దినమందే ముగింతురా, కాల్చబడిన చెత్తను కుప్పలుగా పడిన రాళ్ళను మరలా బలమైనవిగా చేయుదురా. నిజంగా మనం దుర్బలులమే. అయితే మనలో ఉన్నవాడు లోకంలో ఉన్న వానికంటే అధికుడు కనుక మనం లోకమును జయించినాం. వాళ్ళ దృష్టిలో మనము పనికిరాని వాళ్ళంగా, బలహీనంగా, మనం ఏం చేయలేని వాళ్ళంగా, ఎగతాళికి వాళ్ళు ఎగతాళి చేయటానికి కొరకు మనం కనపడతా ఉన్నాం, ఆ రకంగా ఉన్నాం. కానీ దేవుడు మనకేం చెప్తా ఉన్నాడంటే కదా, కాల్చబడిన చెత్తను కుప్పలుగా పడిన రాళ్ళను మరలా బలమైనవిగా చేయదురా. నిజంగా చూస్తే దేవుడు మనం బలమైనవిగా చేయగలం. ఎప్పుడు చేయగలము? మనము కీర్తనలో చదువుతా వస్తాం, గుమ్మల గుమ్మంలారా మిమ్మల్ని మీరు లేవనెత్తుకొనుడి, ఈ యొక్క మహిమగల రాజు ప్రవేశించినట్టు మీ తలలో పైకెత్తుకొనుడి. మనము మన గుమ్మాలు పడిపోయి ఉన్నాయి. ఆత్మీయంగా నీవు నేను అనేక విషయాలలో దేవునికి దూరంగా ఉంటూ వస్తున్నా. దేవునితో సమాధానం కలిగి ఉండి, దేవునితో తిరిగి సంబంధం కలిగి ఉండి, దేవుని యొక్క జీవం నీ ద్వారా నా ద్వారా ప్రవహించబడటానికి కొరకు మనము ఆ ఈ యొక్క మన గుమ్మాలను బాగు చేసుకుంటూ రావాలి. కాబట్టి నీవు నేను ఈ గుమ్మాలు బాగు చేయబడటానికి కొరకు మనము ఒక్క విషయాన్ని మనం చూసుకుంటూ వస్తాం. మనం ప్రార్థన చేసుకొని ఆ ప్రభా ఈ యొక్క లైవ్ ద్వారా ప్రభా మీ యొక్క చిత్తము మీరే నెరవేర్చుకోండి. మీ చిత్తానుసారంగా మీ దాసరాన్ని బలపరిచి మీరు వాడుకోవాల్సిందిగా వేడుకుంటున్నాం. సమయాన్ని దీవెనకరంగా జీవి యేసు నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.